Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ బ్రేక్ఫాస్ట్. స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే బ్రేక్ఫాస్ట్ చేస్తే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇదిగోండి ఈరోజు గారెలు వేసామన్నమాట. ఇంకా లాస్ట్ కొంచెం పిండి మిగిలితే అవే పునుగుల్లాగా వేసా. గారెలు అంటే మధ్యలో హోల్ పెట్టాలి, కరెక్ట్ రౌండ్ రావాలి, ఇవన్నీ ఉంటాయి. పునుగులు అయితే భలే ఈజీ కదా, దాంతో ఇలా ఇలా బాల్స్ బాల్స్లో వేస్తే సరిపోతుంది. సో ఊరికే ముచ్చటకి లాస్ట్ కొంచెం పునుగుల్లా వేసా. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే గారెలు, పునుగులు విత్ పల్లి చట్నీ అండ్ అల్లం పచ్చడి. నాకు బేసిక్గా ఒకటే చట్నీతో కన్నా ఓ రెండు చట్నీలు అలా మిక్స్ చేసేసుకొని తినడం నచ్చుద్ది అనమాట. ఒకవేళ సాంబార్ ఉందనుకోండి, సాంబార్ కూడా కలిపేసి తినేస్తూ ఉంటాను. అండ్ మార్నింగే ఈ వీకెండ్స్లో ఏంటంటే టీవీలో మంచి సినిమాలు వస్తాయి. టీవీ చూస్తూ అంటే టీవీలో వచ్చే సినిమా చూస్తూ బ్రేక్ఫాస్ట్ తినడం is my favourite thing to do in the weekends అనమాట. సో అందుకని ఏ సినిమా అని కాదు, జస్ట్ ఊరికే ఏమేమి సినిమాలు వస్తున్నాయా అని చెక్ చేస్తా బ్రేక్ఫాస్ట్ టైంలో. సో అలా టీవీ చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసా. కట్ చేస్తే ఇక్కడ పిల్లలకి బాన్జూ క్లాస్ నడుస్తుందండి. పిల్లలకి ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్ బాగానే చదువుతారు కానీ మ్యాథ్లో కొంచెం క్యాలిక్యులేషన్ స్లోగా చేస్తుంటారన్నమాట. హయ్యర్ క్లాసెస్కి వచ్చేసరికి ఏంటంటే ఎంత స్పీడ్గా క్యాలిక్యులేట్ చేయగలిగితే అంత బెటర్ కదా. సో అందుకని స్పీడ్ మ్యాథ్ ఎలా చేయాలి అన్నది వీళ్ళు నేర్పిస్తారు ఇందులో. ఎందుకంటే ఇది ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్ నీలకంఠ భాను గారు డిజైన్ చేసినటువంటి కోర్స్ అన్నమాట. సో ఇది పేపర్ పెన్ అవసరం లేకుండా మైండ్లోనే క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలి, ఎలా ఫిగర్ అవుట్ చేసుకోవాలి, అంటే పెద్ద పెద్ద నెంబర్స్తో మల్టిప్లికేషన్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి చూడండి, అట్లాంటివన్నీ చాలా ఈజీ పద్ధతిలో నేర్పిస్తూ ఉంటారన్నమాట. సో మ్యాథ్కి సంబంధించి కొంచెం ఈ ప్రాసెస్ అంతా క్యాలిక్యులేషన్స్ అవన్నీ అయిపోయి కాస్త కొంచెం వాళ్ళు ఈజీగా ఫీల్ అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో చాలా మటుకు డిఫరెన్స్ అయితే చూసాము. మ్యాథ్ we all know కదండి, ప్రాక్టీస్ చేసే కొద్దీ అది ఈజీ అవుతూ ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే మరీ వాళ్ళు సీరియస్గా చెప్పినట్టు కాకుండా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో అంత ఫ్రెండ్లీగా కాన్వర్జేషన్ నడుస్తూ అలాగా కొంచెం లైఫ్లో వాళ్ళు చూసే ఈ రియల్ లైఫ్లో వాటితోటి ఎగ్జాంపుల్స్గా తీసుకొని చెప్పడం వల్ల వాళ్ళు కొంచెం బాగా మైండ్లో రిజిస్టర్ అయ్యి ఈజీగా గుర్తుంటాయి అన్నమాట. సో అలాగా ఎందుకు, why this formula, why this calculation అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తారు కాబట్టి పిల్లలకు కూడా మంచిగా అర్థమయ్యి వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు 30% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు బాన్జూ వాళ్ళు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫస్ట్ 150 పీపుల్ ఎవరైతే ఆ లింక్ యూజ్ చేసి రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి ఎంటైర్ కోర్స్ పైన 30% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. సో మీ పిల్లలకి ఏమన్నా హెల్ప్ అవుట్ అవుద్ది అని అనుకుంటే డెఫినెట్గా ఒకసారి చెక్ చేసేయండి. పిల్లలకి మ్యాథ్కి ఎస్పెషల్లీ చాలా బాగా యూజ్ అవుతుంది.
The same time, we will be able to jump into higher digits as well. Okay? Okay, perfect, perfect. And it was, Having the class with you because I could see that you were very participative from the start till the end. Yes, it's really good. Okay.
Recent టైమ్స్లో పిల్లల స్పోర్ట్స్ యాక్టివిటీస్ వల్ల బాగా ట్యాన్ అయిపోయారు ఇద్దరును. సో వాళ్ళ కోసం ఇక్కడ ఫేస్ ప్యాక్ రెడీ చేస్తున్నా అనమాట. సో దీనికోసం ముందు కొద్దిగా శనగపిండి తీసుకోవాలి. అంటే మనకి మార్కెట్లో ఏవో డీ ట్యాన్లు అవి ఇవి రకరకాలు ఉంటాయి, కానీ పిల్లల స్కిన్ మీద మనము అన్ని ట్రై చేయలేము, ఎందుకంటే వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా. సో కొద్దిగా శనగపిండి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా, అండ్ బియ్యపిండి కొంచెం తక్కువ. బియ్యపిండి జస్ట్ ఫర్ స్క్రబ్బింగ్ అన్నట్టు అనమాట. ఇవి రెండు తీసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు, ఇది నార్మల్ పసుపు కాదండి, కస్తూరి హల్దీ అంటాం కదా అదనమాట. అది కొద్దిగా యాడ్ చేయాలి. అంటే మగపిల్లల కోసం కాబట్టి కొద్దిగా తక్కువే వేసాను నేను, ఎందుకంటే పసుపు మనకి హెయిర్ రాకుండా కూడా చేస్తుంది అని అంటారు. సో అందుకైనా మంచిదని మనకి ట్రెడిషనల్ గా మగవాళ్ళు పసుపు పెట్టుకోవడం అనేది కొంచెం తక్కువ కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ వేస్తున్నానండి. అంటే మనకి కమలాల తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుని ఎండబెట్టి చేసిన పౌడర్ అనమాట. మామూలుగా నేను స్టోర్ బాటే యూజ్ చేశాను. ఆరెంజ్ పీల్ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఆరెంజ్ పీల్ పౌడర్ లేకపోతే రోజ్ పెటల్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా మన స్కిన్ని మంచిగా గ్లోయిగా ఉంచుతుంది అనమాట. సో వీటన్నిటిని పౌడర్స్ని బాగా మిక్స్ చేసేయాలి ఇలాగా. నెక్స్ట్ దీనిలో మనము అంటే దీన్ని పేస్ట్ కన్సిస్టెన్సీలోకి రావాలి కదా. సో పేస్ట్లా చేసుకోవాలి అని అంటే ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వాటర్తో మిక్స్ చేసుకోవచ్చు, సెకండ్ వన్ రోజ్ వాటర్తో మిక్స్ చేసుకోవచ్చు, థర్డ్ వన్ మిల్క్తో మిక్స్ చేసుకోవచ్చు, ఫోర్త్ వన్ కర్డ్తో మిక్స్ చేసుకోవచ్చు. సో ఎలా మిక్స్ చేసుకున్నా మంచిదే. ఒకవేళ ఆయిలీ స్కిన్ ఉంది పిల్లలది, బాగా మొటిమలు లాంటివి వస్తున్నాయి అని అనుకుంటే మీరు రోజ్ వాటర్ యాడ్ చేయడం బెటర్, వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ. లేదు డ్రై అవుతుంది స్కిన్ అని అనుకుంటే పెరుగు కానీ మిల్క్ కానీ యాడ్ చేయడం బెటర్ అనమాట. బటర్ మిల్క్తో కూడా మనం ఇది పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర శాండల్వుడ్ పౌడర్స్ లాంటివి ఏమైనా ఉన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్డ్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లల స్కిన్ ఇప్పుడు వింటర్ కాబట్టి కొద్దిగా డ్రైగానే ఉంది. సో అందుకని లైట్గా కర్డ్ యాడ్ చేసి దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేసి ఇదంతా ఒక పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మనకి ఒక పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కొంచెం కర్డ్ అండ్ వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మన ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయినట్టే. ఇది ఫేస్ ప్యాక్ లాగా జస్ట్ వేసేసి ఎండిపోయేదాకా ఉంచడం కాకుండా కొంచెం మంచిగా మసాజ్ చేయాలన్నమాట. అంటే మనం నలుగు పెడతాం చూడండి, అలాగా అలా నలుగు పెట్టినట్టుగా చేస్తే మురికి అదంతా కూడా పోద్ది. ఎందుకంటే ఆటలాడతారు, చెమటలు పడుతుంది, దుమ్ము పడుతుంది, మొత్తం మట్టి పడుతుంది కాబట్టి నలుగు పెట్టినట్టుగా చేయొచ్చు పిల్లలకి. చూపియక్కర్లేదు నాన్న. ఫేస్ చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఇదిగోండి అంత ట్యాన్ ట్యాన్ అయిపోయి ఉన్నాడు. ఇది ట్యాన్, ఇది ట్యానా సాకేత్?
కాదు, మీసాలు అందగాడు.
మరి ఏంటది మీసాలా? ఏ ఇట్లా తిప్పాలైతే.
సరే, ఇప్పుడు మనము ఈ మట్టి కప్పేసుకుపోయిన ఈ ఫేస్కి, అరే కింద దించరా, అరే ఫేస్ ప్యాక్ వేసేద్దాం. ఇద్దరు సేమ్ కలర్ లో ఉండేవాళ్ళు, ఇడంతా ట్యాన్ అయిపోయాడు చూడండి. ఇది నా చెయ్యి, ఇది వీడి చెయ్యి. ఇలాంటి విషయాలు మనం పిల్లలతో మాట్లాడేటప్పుడు మన చాయిస్ ఆఫ్ వర్డ్స్ కానివ్వండి, లేకపోతే మనం వ్యక్తపరిచే విధానం కానివ్వండి, చాలా మైండ్ఫుల్గా చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కలర్ డిస్క్రిమినేటింగ్గా థాట్స్ వెళ్ళకూడదు. అంటే రంగును బట్టి మనిషిని డిసైడ్ చేసేలాంటి ఐడియాస్ వాళ్ళు రాకూడదు అనమాట. ఎందుకంటే బేసిక్గా మనకి కలర్ డిస్క్రిమినేషన్ అనేది మన ఇండియాలో కొంచెం బాగానే ఉంది. అట్లీస్ట్ అది మన నెక్స్ట్ జనరేషన్స్ కన్నా పాస్ ఆన్ చేయకూడదు. సో రంగు అనేది భగవంతుడు ఇచ్చేది, అది నువ్వు ఏ రంగులో పుట్టినా అది భగవంతుడు ఇచ్చిన రంగు అంతే. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేది ఎందుకు అనంటే, నువ్వు కొంచెం ఎండలో తిరిగి ట్యాన్ అయ్యి మురికి పట్టి మట్టిలో ఆడడము, ఎందుకంటే ఫుట్బాల్ కానివ్వండి క్రికెట్ కానివ్వండి గ్రౌండ్ లో ఆడతారు కదా, సో ఆ మట్టి ఆ దుమ్ము పట్టి అదంతా నీకు అలాగా అయ్యింది, కొంచెం నలుగు పెట్టుకుంటే మురికి తగ్గుద్ది అని అర్థమయ్యేలాగా చెప్పాలన్నమాట. సో నలుపు తెలుపు అనేవి భగవంతుడు ఇచ్చే రంగులు. అండ్ అది over a period of time ఒక్కొక్కరు తెల్లగా ఉన్న వాళ్ళు నల్లగా అవ్వచ్చు, నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వచ్చు. ఆ దాన్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ మారిపోయిందనో లేకపోతే నల్లగా ఉన్న వాళ్ళు కాదనో నలుపుని తక్కువ చేసి మాట్లాడడమో అట్లాంటివి మనం మాట్లాడకూడదు. ఫస్ట్ మనం మాట్లాడకుండా ఉంటే పిల్లలు అలా మాట్లాడకూడదు, లేకపోతే అట్లాంటివి అసలు రావు వాళ్ళకి ఐడియాస్. మనం మాట్లాడేదాన్ని బట్టే వాళ్ళు అట్లాంటివన్నీ క్యాచ్ చేసి దాని నుంచి వాళ్ళు మేకప్ చేసుకొని దాని నుంచి వాళ్ళు కొన్ని వర్డ్స్ యూజ్ చేయడం లాంటివి చేస్తుంటారన్నమాట. సో అందుకని కలర్ డిస్క్రిమినేటింగ్ గా మనం ఏమన్నా మాట్లాడుతున్నామా అన్నది మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసి ఫాలో అవుతారు, మనల్ని కాపీ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి మనం మైండ్ఫుల్ గా మాట్లాడాలన్నమాట. నలుపైనంత మాత్రాన నష్టమేమీ లేదు, మనం ఇలాంటి కేర్ తీసుకొని కొంచెం మురికి తగ్గించుకోవడానికి ప్రయత్నిద్దాం నానా అని చెప్పి చేయొచ్చు అనమాట. సో నేను కూడా ఈ ప్రాసెస్ చేసేటప్పుడు పిల్లలతోటి అందుకే కొంచెం మైండ్ఫుల్ గా మాట్లాడి కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. సో ఈ నలుగు పెట్టే ప్రాసెస్ అంతా కూడా we were talking about all these things అనమాట. సో ముందు కొంచెం నూనె రాసాను వాళ్ళకి, ఎందుకంటే వింటర్ కదా, స్కిన్ డ్రైగా ఉండి దానిపైన మనం ఇలాగ స్క్రబ్బింగ్ చేస్తే కొంచెం మండే ఛాన్స్ ఉంటుంది. అదే మనం కొంచెం నూనె రాసి మంచిగా మసాజ్ చేసి తర్వాత నలుగు పెడితే కొంచెం పాములు పాములుగా వస్తుంది, వాళ్ళకి అంత మంట పుట్టదు కూడాను. సో అందుకని కొద్దిగా నూనె రాసేసి, నువ్వుల నూనె చాలా మంచిది, సో అందుకని కొద్దిగా నువ్వుల నూనె రాసేసి తర్వాత ఇలాగ నలుగు పెట్టేసా అనమాట మొత్తం ఒళ్ళంతా. బేసిక్గా వాళ్ళు ముందంతా రుద్దుకుంటారు, జనరల్ గా రోజు ఏం చేస్తామండి, సోప్తోనే రుద్దుకొని ఇలా రుద్దేసుకోవడం, నీళ్ళు పోసేసుకోవడం, ఇంతే కదా చేసేది. బట్ దానివల్ల ఎంత మురికిపోద్దో తెలియదు, కానీ నలుగు పెట్టుకోవడం వల్ల మాత్రం ఒంట్లో ఉండే అంటే స్కిన్ పైన ఉన్న డెడ్ సెల్స్ కానివ్వండి, ఏవైనా పేరుకుపోయిన మలినాలు కానివ్వండి, ఇట్లాంటి మురికి కానివ్వండి, స్వెట్ వల్ల వచ్చేవి కానివ్వండి, ఇవన్నీ పోతాయి. సో వీపు ఎక్కువ రుద్దుకోరు పిల్లలు, ఆబ్వియస్లీ ఎవరు రుద్దుకోరు, రెండు ఎక్కువ చెయ్యి అక్కడ వరకు అందదు కాబట్టి. సో అందుకని బ్యాక్ సైడ్ ఆఫ్ the బాడీని మంచిగా నలుగు పెట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తే పిల్లలకి మంచిగా ఉంటుంది అండ్ వాళ్ళ స్కిన్ కూడా బాగుంటుంది అనమాట.
సో ఇక్కడ మళ్ళీ బౌల్లోకి కొంచెం శనగపిండి తీసేసుకుంటున్నాను. అది ఆల్రెడీ కలిపేసాం కదా అంటే అది ఒక ఆయనకి అయిందండి, ఇంకొక ఆయన చేయాలి కదా. సో ఇంకో ఆయన వచ్చే లోపల ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. కొంచెం సేమ్ మళ్ళీ కొంచెం శనగపిండి, కొంచెం బియ్య పిండి, కొంచెం కస్తూరి హల్దీ, కొంచెం ఆరెంజ్ పీల్ పౌడర్, ఇవన్నీ వేసేసి కలిపేసి ఇంకొక ఆయనకు కూడా కాస్త నలుగు పెట్టేస్తే నా చేతుల పని అయిపోద్ది ఇవాళకి. ఇదిగోండి ఇంకొక ఆయనకు కూడా నలుగు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పెట్టాము అని అంటే మొత్తం ట్యాన్ అంతా ఒకటేసారి పోయి ఫుల్ తెల్లగా వచ్చేస్తుంది అని అనుకోకండి. మనకి ఇది అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి కొంచెం ప్రాసెస్ కూడా మెల్లగానే ఉంటుంది. కాకపోతే అట్లీస్ట్ ఆ మురికంతా పోయి స్కిన్ కొంచెం సాఫ్ట్గా ఫ్రెష్గా అవుద్ది అనమాట. మనకు మార్కెట్లో దొరికేవన్నీ పిల్లల పైన మనము ట్రై చేయలేము, ఎందుకంటే వాళ్ళ స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది, ఇంకా సాఫ్ట్ ఉంటుంది. కాబట్టి మనం ఇట్లాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటి డిఐవైస్ చేసుకొని నలుగు పెట్టుకోవడం is better అనమాట. ఇదైతే అందరికీ పడుతుందండి. అంటే ఏదైనా ఒక పర్టికులర్ థింగ్ ఏదైనా కొంతమందికి పడకపోయినా ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్సే కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి నలుగు పెడతాం కాబట్టి మోస్ట్లీ ఎక్కువ పిల్లలకి పడుతుంది అనమాట. సో మా పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా చేయిస్తూ ఉంటాము. సో కొంచెం మంచిగా ఉంటుంది వాళ్ళ బాడీకి అంతా కూడా, చిన్నప్పటి నుంచి కూడా అలా అలవాటు కాబట్టి. సో ఇదిగోండి ఇంకొక ఆయన కూడా రెడీ. సౌమిత్రి రెడీయా? రెడీయా? నీకే ఇప్పుడు. సాకేత్ స్నానానికి వెళ్ళిపోయాడు. కట్ చేస్తే ఇంకా పిల్లలిద్దరికి స్నానాలకు పంపించి నేను కిచెన్లోకి వచ్చి కాస్త వెన్న చేసేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం వెన్న చేసినప్పుడు చాలా టైం పట్టేసింది అనమాట. సో ఈసారి అలా కాకుండా కొంచెం టైం ఉన్నప్పుడే వెన్న చేసేద్దాము అని అనుకున్నా. యాక్చువల్గా ముందు చేయాల్సింది, సో that నూనె బదులు వెన్న రాసి కూడా మనం నలుగు పెట్టచ్చండి. ముందు వెన్న రాసేసి మంచిగా మసాజ్ చేసి తర్వాత నలుగు పెట్టినా స్కిన్ చాలా బాగుంటుంది, మంచిగా మాయిశ్చరైజ్ అవుద్ది అనమాట. పిల్లల స్కిన్కి వెన్న చాలా బాగుంటుంది. పిల్లలకనే కాదు ఎవరికై స్కిన్ కైనా సరే, అంటే మోస్ట్లీ ఆయిలీ స్కిన్ కాకపోతే వెన్న రాసుకుంటే చాలా బాగుంటుంది వింటర్స్ లో. కాకపోతే అది వాసన వస్తుంది కాబట్టి స్నానం చేసే ముందు మంచిగా వెన్న రాసేసుకొని తర్వాత స్నానం చేస్తే స్కిన్ ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట. ఎక్కువ డ్రై అయితే ఇచ్చిగా అనిపిస్తుంది, ఎస్పెషల్లీ కాళ్ళపైన అది కొంచెం దురదొచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. డ్రై అయిపోవడం వల్ల కూడా అలాంటి ఫీలింగ్ వస్తుంది. అలాంటప్పుడు ఇలాగ వెన్న రాసుకొని స్నానం చేస్తే చాలా రిలీఫ్ ఉంటుంది. లాస్ట్ టైం జరిగినట్టుగా జరగకుండా లాస్ట్ టైం చాలా క్వాంటిటీ అయ్యేదాకా ఆగి చేసేసరికి చాలా కష్టమైపోయింది, 2-3 గంటలు పట్టింది వెన్న చేయడానికి. సో అలా ఈసారి కాకుండా ఒక డబ్బా ఫిల్ అవ్వగానే వెంటనే వెన్న చేసేసాను. అండ్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కమెంట్ సెషన్లో చెప్పారనమాట, మనకి ఇలా వింటర్స్లో బాగా చల్లగా ఉన్నప్పుడు ముందే బయట తీసి పెట్టాలి లేదా కొంచెం వామ్ వాటర్ యాడ్ చేయాలి అని చెప్పి. సో ఆ రెండు ఫాలో చేశాను అండ్ చాలా త్వరగా వచ్చేసింది. ఇదిగోండి మొత్తం మీగడ నుంచి వెన్న అయితే వచ్చేసింది. సో మీ అందరి కమెంట్స్ నాకు చాలా హెల్ప్ అవుట్ అయినాయి, చాలా త్వరగా అయిపోయింది. ఒకటే డబ్బాడు మీగడ కాబట్టి క్విక్గాను అయిపోయింది అండ్ మంచిగా వెన్న కూడా వచ్చేసింది దీని నుంచి. ఇంక ఇప్పుడు తీసేసి ఇందులోంచి మంచిగా వాష్ చేసేసి నెయ్యి కాసేయడమే.
సో కమెంట్ చేసి చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మజ్జిగలోంచి వెన్న వచ్చిన తర్వాత దాన్ని ఇలా పట్టుకుంటే ఎంత సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ అనిపిస్తుంది కదండి. మంచిగా సాఫ్ట్గా ఉంటది కదా, అసలు దీనికన్నా సాఫ్ట్గా ఇంకోటి ఉండదని అనిపిస్తుంది ప్రతిసారి నాకు. సో అది చాలా సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా మంది అడిగారు మీరు ఏ పాలు పోయించుకుంటారు అని చెప్పి, I mean packet పాలానని. లేదండి, మా ఇంటి దగ్గరే ఒకళ్ళు బర్రెల్ని పెంచుతున్నారన్నమాట. వాళ్ళు పాలు పోస్తారు మాకు క్యాన్లో తీసుకొచ్చి. లీటర్ 80 రూపీస్. మీగడ కూడా బాగానే వస్తుంది, దాని నుంచి వెన్న కూడా బాగానే వస్తుంది. సో అందుకని అదే కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ రోజు మొత్తానికి డే అంతా కూడా చాలా ప్రొడక్టివ్ గా గడిచిందండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పిల్లలకి నలుగు పెట్టాలి అని. ఫైనల్లీ ఈ రోజు మిషన్ అకంప్లిష్డ్ అనమాట. సో అదండి ఇవాల్టి నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.